Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
ఎరా నాన్న, నువ్వే పెట్టుకు తింటున్నావా?
నువ్వే తినమన్నావు.
తిను తిను తిను. ఏగలరా నాన్న, ఏగలు. తల్లో పేలు. రాయ్, ముక్కు మీద ఏమిట్రా?
ఏం లేదే.
ఏం లేకపోవటం ఏంటి, చూపిస్తానుండు.
నువ్వెంత కాకపట్టినా నేను ఈ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం.
సరేలే, అట్టాగే వెళ్దు గాని ఇగో చూడు.
ఏం లేదులే, తిన్నాయి. దేనికి ఏడుస్తున్నావు?
ఏం లేదే.
నువ్వేం బాధపడకే, నీ కొడుకంటే నేను బాగా చూసుకుంటాగా.
నా బంగారు తండ్రి, నువ్వు బాగానే చూసుకుంటావయ్యా, నువ్వు బాగానే చూసుకుంటావు.
దేనికి చేద్దాం, ఇందులో అందం చూసుకుంటే ఆనందం తిన్నాగా. ఇటే
వెళ్ళిపోవద్దు. అదేరా, అన్నం తినగానే వెళ్ళిపోవద్దు, కొంచెం ఆగు అన్నాను. నీకోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా, అవి తిందు గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను. నిదానంగా నిదానంగా.
ఏమి లేదు, బాగానే ఉంది.
చూసావా అయ్యా, చూసావా, అచ్చ నీలాగే ఉన్నాడు కదా.
అవునే.
వెళ్ళరా అయ్యా, వెళ్ళరా. సింహాద్రి, అయ్యగారింటికాడే ఉంటావు కదా, నేను అక్కడికి వచ్చి చూస్తా.
అలాగే.
ఎల్రా అయ్యా, ఎల్రా.
అమ్మా.
ఏనన్నా?
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
ఎంత మాట అన్నావయ్యా.
నీ చేతులతో అన్నం తిని ఎన్నేళ్ళైపోయిందో.
పెడతానయ్యా, పెడతా. నోటి వెనక పక్కకి రా, నేను తీసుకొస్తా. పాపిష్టిదాన్ని, అన్నం తింటావని కూడా అడగలేకపోయాను. తినయ్యా.
అది నేను కష్టపడి సంపాదించి తెచ్చిన తిండి, అది తినే అర్హత ఆయనకి లేదు. నువ్వు తన ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమను.
ఏమిట్రా మాటలు? వాడు నీ కన్న తండ్రిరా.
అదే నిజమైతే మా అమ్మ నిజంగా ఇద్దంగా కనుంటే. అమ్మా ఊరుకో.
చూడరాడు ఎంత మాట అన్నాడు. రాయ్, అందుకేరా ఆ భగవంతుడు ఆళ్ళగా నిన్ను పుట్టించాడు.
ఊరుకోవే, ఊరుకో.
మరి ఎట్టడిగాడో చూడరా నీ కొడుకు.
ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా.
ఏమిటా నువ్వు అనేది?
అవునమ్మా, నాకంటే ఎక్కువగా పెద్దయ్య మీద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఉంటానమ్మా.
అయ్యా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమని అడిగేవే, ఒక ముద్దన్నా తినకుండా వెళ్ళిపోతావా?
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి తింటాగా.
రేయ్ ఆగరా. మీ తండ్రి కొడుకులు ఇద్దరు నా కోసమే పుట్టారు. చిన్నయ్య, నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను. అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను.
ఏంటయ్యా ఆ మాటలు? మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది.
నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి. ముందు మీ నాన్నని క్షమించమని అడగరా.
అసలు ఆయన తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి?
వాడు నీకు తండ్రి మాత్రమే కాదురా, నా ప్రాణం. సింహాద్రి, రే సింహాద్రి,
సింహాద్రి, పాప నువ్వు.
రేయ్, పాపనిచ్చేరా,
సింహాద్రి,
రేయ్ ఆపండి.
పాపనివ్వు, పాపనివ్వు.
సింహాద్రి, సింహాద్రి.
రే సింహాద్రి, పాపనివ్వరా.
ఒరే సింహాద్రి, మా బాబు కాదు, పాపనిచ్చేరా, చెవులు కుట్టద్దు.
నేను ఇవ్వను, ఇవ్వను. చెవులు కుడితే ఎప్పుడు ఏంటి? ఊరుకా.
అయితే పాపకు జీవితాంతం దిద్దులే వద్దంటావా?
దుద్దు నగలు ఏం లేకపోయినా పర్లేదు, అందంగానే ఉంది.
ఓహో, చెవులు కుడితే నొప్పెడుతుంది కదా, మరి ప్రెసెంట్ అయిపెడితే.
ఏలే,
సింహాద్రి, సింహాద్రి, పాప నువ్వు ఇటు చూడు, నన్ను చూసి మాట్లాడు.
నేను ఇవ్వనమ్మా, నేను చూడను.
చూడు, నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగా.
నిజంగానే జాగ్రత్త.
ఏడవకమ్మా.
అంత భయం ఏమిట్రా?
పాపం పాప
దడుచుకున్నాడు దడుచుకున్నాడు.
ఊరుకోడయ్యా, అందరు కలిసి పాప వేపిస్తారు.
రేయ్ రేయ్ పాపం చూడరా.
ఊరుకోండి, నేను చూడను,
రేయ్ పాప ఎలా నవ్వుతోందో చూడరా.
నేను చూడను. అరే బుజ్జిది భలే అందంగా ఉంది.
ఈ మాత్రం దానికి ఎంత గొడవ చేశారా.
మరి అలా గుచ్చిది ఆడరండి చిన్నపిల్లలు.
నమస్కారం
ఒరే అయ్యగారు వచ్చారు, త్వరగా కానివ్వండిరా.
నమస్కారం. అందరూ కూర్చోండి కూర్చోండి. రే సింహాద్రి, ఆ ఖాళీగానే ఉందిగా, కూర్చోరా.
పర్లేదయ్యా,
రేయ్ కూర్చోమంటుంటే.
మీరు కానివ్వండి, నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను.
రేయ్ నేను చెప్తున్నానుగా, కూర్చొని తినరా, కూర్చో.
వద్దయ్యా.
ఏంటి ఏమైంది? ఎందుకు లేచి నిలబడ్డారు?
ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి.
ఓ అందుక రే సింహాద్రి లేరా.
నేను అప్పుడే చెప్పాను కదయ్యా వద్దని.
సర్లే లేలే, ఇంకా నిలబడి ఉన్నారే, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రై వడ్డించరా, భోంచేయండి, అందరూ భోంచేయండి. రై సింహాద్రి సారా.
అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు?
మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు, కానీ నాకు వీడే ముఖ్యం. రారా.
ఈ ఫోటో బాగుందా?
ఈ ఫోటో చూడండి.
బాలేదు.
బాగలేదు.
ఇది బాలేదు.
పోనీ ఇది చూడకుండా చెప్తారేంటండి?
బాగలేదు. చూసి చెప్తాను బాగలేదని.
ఇది బాగుంది కదా? బాలేదు. ఏంటి చూడకుండానే బాగాలేదంటున్నావు? బాలేదు.
దొరికినవన్నీ నొక్కేసావా?
ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం వేసుకొచ్చానండి. పావు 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 పావు.
పాము కాదురా, నేనేరా.
అయ్యో
నాన్న నాన్న నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
వద్దమ్మా వద్దు.
మరెందుకు నాన్న ఫోటోలన్నీ చూడమంటున్నారు?
నేనెక్కడ చూడమన్నాను, మీ అమ్మే చూడమంది.
ఆహా, అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా?
అక్క ఊరికెళ్ళొస్తాను.
ఏంటి అంత తొందర? నాలుగు రోజులు ఉండొచ్చు కదా.
అదెలా కుదురుతుందక్క? నీకేమో డబ్బున్న బావగారు దొరికారు, హాయిగా ఉన్నావు. నాకున్న నాలుగు ఎకరాలు దున్నుకోకపోతే డొక్క నిండదు.
అన్నం తిన్నారా?
బాగా తిన్నాం.
అయితే వెళ్ళరండి.
వెళ్ళొస్తాం అక్క.
వస్తాండి.
ఏ శ్రీశైలం?
శ్రీశైలం కాదండి, భద్రాచలం.
ఆ ఏదో ఒకటి. ఆ మూట ఏంట్రా?
మూట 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 మూట.
అడుగుతున్నారుగా బాబా, చూపించు.
ఏం లేదు బావా, అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి.
అయ్యో ఇదేంటంటే మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వరుసగా అన్నారు. మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోను సంచులు తీసుకెళ్తుంటాం, అందుకే సరదాగా ఇక్కడి నుంచి మీరు బట్టలు తెచ్చుకున్నప్పుడు ట్రంక్ పెట్టి తెచ్చుకోండి. నమస్కారం అండి.
యాభై కాదు, యాభై కాదు, వంద. నాకు కూడా తెలుసు.
చిన్నయ్య చిన్నయ్య,
అదిగో చూసావా? అది అది నా కూడా మజాక.
చిన్నయ్య, ఆవిడ మీ నాన్నమే కదా?
ఆ ముసల్దా మా నాయనమ్మా. అసలు తను ఎవరో నాకు తెలియదు.
ఏం కాదు, నేను చిన్నప్పుడు చూశానుగా, తను మీ నానమ్మే.
ఆ చూడు, మగరాయిలా కూర్చుని ఎలా పందాలు కాస్తుందో. నాయనమ్మని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది.
ఇందులో తప్పే ఉంది. అసలు పందెం కాయడానికి ఆడమగ తేడా ఉంది. ఇదే ఫారెన్ లో అయితే అందరూ కాస్తారు.
అది.
ఎవరయ్యా అది? తప్పమంటుంటే. చిన్న బాబా నువ్వా?
అయ్యా
అయ్యా కాదండి, యా అనాలి. జాగ్రత్త జాగ్రత్త మాట్లాడండి.
అసలు ఏంటి వేషం?
పిట్టల దొర, అదే పట్నం పట్నం దొర.
అది కాదు ప్రభా, అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా, ఇది పల్లెటూరు, ఇక్కడ నీ టేస్ట్ తగినట్టు ఉండాలి కదా, అందుకే ఇలా.
ఓ
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఆ pink shirt, purple suit, pink makeup. ఓ పని చేయి చిన్న బావా, రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతిలో పట్టుకున్నావు అనుకో, ఇంకా సూపర్ గా ఉంటుంది. ఏమంటావు చిన్నయ్య?
అవునమ్ముడు, చాలా సూపర్ గా ఉంటది.
టై గట్టిగా పీల్చుకోకు, ఊపిరాడదు. రా చిన్నయ్య.
ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావయ్యకి ఇవ్వలేదు తెలుసండి. అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది. మీ పౌరుషం నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా?
అక్కడ కూడా చూపిస్తాను. రా భద్రాచలం, ఆ ముసల్దాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందో?
అవునండి, ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి, పందాలు కాస్తుంది.
అవును, ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులున్నాయి, వాళ్ళందరూ ఇలాగే జూదం ఆడుతున్నారా? రౌడీ దానిలాగా. సిగ్గులేంది.
సిగ్గెందుకండి, ఓసీలో డబ్బు వస్తుంది, ఆడుతుంది.
ఓసీగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఆ
మా అక్కింట్లోంచి దోచుకొచ్చింది.
మరేనండి, నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? మాలాంటి మీలాంటి వాళ్ళు దానం చేస్తే తప్ప.
మనం ఎక్కడ బిచ్చమేస్తున్నాంరా? అనుభవించాల్సిన మమ్మల్ని బయటికి గెంటేసి వాళ్లే మేస్తున్నారు.
మంచి మాట అన్నారు. ఏం మాయం చేశారో, మంత్రం పెట్టారో ఈ మానవుడు ఆ మోసల్ది.
వీళ్ళనని ఏం లాభంరా? అసలు మా బావకు బుద్ధి లేదు.
అలా చూస్తా ఉంటామా? నన్ను కాదు మీ నాన్నే అంటుంటా.
మా బావ సన్నాసి కనుకనే ఇట్లాంటి అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు.
చిన్నయ్య, చిన్నయ్య, వద్దయ్యా, వద్దు.
ఎవడ్రా బుద్ధిలేనోడు, ఎవడ్రా సన్నాసి?
ఏంటా ఏంటి మీరు నేను చూసుకుంటాను. ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు. మీకేంటి మధ్య కోపం? బాబా
ఆగరా, నా బావని నేను తిడతాను. తను బుద్ధి లేనోడే, సిగ్గులేనోడే. కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతున్నాడు ఎదవ.
ఏంటి పరుగు పోయింది పరుగు పోయిందని బాధపడుతున్నావు? నిన్న ఊళ్ళో వాళ్ళు అడ్డు రాకుంటే వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టుండేవాడిని.
అవునవును.
ఏంటి?
అవును.
ఎలా?
అవునన్నాను.
నీ స్టైల్ బాగలేదే.
అవుననేగా అన్నాను.
రే వీడేదో తన్నులు తిని వచ్చినట్టుగా ఉందే నువ్వు చెప్పేది.
అయ్యా, అవును.
ఏంటి?
అది మొదట అడిగిన దానికి.
తర్వాత?
అవునవును.
ఇప్పుడు?
అవును.
రే ఇరవై ఏళ్లుగా నేను మేపుతున్నాగా, అందుకు మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి.
అయ్యా, అవును. అవును. నో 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 అండి.
ఏమండి, టిఫిన్ చేసి బయటకు వెళ్ళారు కదా?
అవును
అయితే ఇప్పుడు వస్తున్నారు కదా?
అవును, చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా?
అవును.
అవును. ఇందులో ఏమను కరెక్ట్?
చిన్నయ్య చిన్నయ్య ఇచ్చేయరా ఇచ్చేయరా అయ్యా ఇచ్చేయరా, ఇబ్బందిరా, ఇచ్చేయరా.
నేనివ్వను, నేనివ్వను, ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను. అరే ఇది మగరైనా కోడి పందాలాడి తన పేరు సెట్ కొట్టుకోమనండి. అసలు మీ పేరు సెట్ కొడుతుంది.
ప్రాణం నీకు ఎవరా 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 మా నాయన,
సర్లే, ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి వాగితే అది నిజం అవుతాటి.
నా నాయన, నా బంగారం కాదు, నువ్వంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలీదయ్యా.
ఆ ప్రేమ. నేను వంగను,
వంగరా
నీ మీద ఒట్టయ్యా, ఇక నేను ఎప్పుడు కోడి పందాలాడను.
నేను వంగను. చెది
ఎవరా ఎవరా
ఆడు.
రే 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 ఒట్టే
ఎవరా ఎవరా మా నాయన కదా, ఎవరా?
ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఇవ్వరా. రాయ్, దాని సంగతి నీకు తెలీదు. ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే, ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే. కానీ
బయట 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 ఆపరా.
లోపల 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 లోపల
ఇరవై రూపాయలు
లోపల లోపల
ఏరా బయట
బయట ఇరవై.
లోపల.
తేరా తే.
డబ్బు కావాలా? తీసుకో. వద్దా? అయితే అవి కూడా ఇవ్వవే.
అయ్యో నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు.
పందాలు కాయని చెప్పి ఏంటి నువ్వు ఇక్కడ చేసే పని? ఇవ్వ ఇవ్వ ఇవ్వమంటే
నేను కోడి పందాలు ఆడినాను కానీ పేట ఆడినానా?
నీ కోడితే ఎక్కడికి వెళ్తావే నువ్వు? రౌడీ దోలో తయారయ్యో. ఇంట్లో పని ఎక్కువైందేంటి?
అవును మాస్టర్.
మాస్టర్ ఈ పిల్ల మరి
బావగారు బాగున్నారా?
బావగారే గొప్ప మరలు దొరికింది నాకు.
Thanks అండి.
అయ్య బాబా, ఇంగ్లీష్ పీస్.
BCom agriculture.
అరే బస్ లేలా పొద్దుకి రావడం మళ్ళీ పైగా సరసాలు వీళ్ళకి. కదులు కదులు.
అబ్బా, ఆ స్టైల్ చూడవే, మళ్ళీ మళ్ళీ చూడాలనుంది. అవునే. నోర్మి అండి, ఆయన అసలే హిట్లరు.
ఇదిగో అమ్మాయి గారు, ఈ కొంగ ఉంది చూడండి, ఇక్కడి నుంచి అది అదిగో అదిగో ఆ కొంగ దాకా.
ఓరా కొంగ ఎగిరిపోయిందిరా.
ఆ ఎగిరితే ఎగిరింది రావా, అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం.
మరి కొంగ?
<laughs> అది మంద కాదండి.
ఏయ్, అది కూడా మందేనా?
ఇదిగో అమ్మాయి గారు, అది అదిగో ఆ డ్యామ్ ఉంది చూడండి.
ఒరే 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 ఒరే, ఏ డ్యామ్ అంటున్నావు ఏంటి?
గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను, అంతవరకు బ్రేకేజ్ చేసావు.
వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు.
హలో,
అరే అమ్మాయి గారికి చెమటట్టేసింది, ఎవరొచ్చాయి?
నువ్వు గొడుగు సరిగ్గా పెడితే అమ్మాయి గారి సెవెంటీ కడుతుంది.
అటు చూడండి.
అయ్యో బాబోయ్, నాకు సిగ్గాను బాబు.
ఏయ్, నేను చూడమంది వాళ్ళు చేస్తున్న పనిని.
అదేంటి నాటి మొక్కలు పీకేస్తున్నారు,
ఆ మొక్కల్ని ఏంటి తలకిందులుగా పాతేస్తుంది?
మట్టిలో పిండి రుబ్బేస్తున్నారేటి?
అసలు ఆ సూపులేటి?
అదే బాగాలేదు. Change everybody.
Change పది రూపాయలు సరిపోద్దమ్మా.
నేను చెప్పింది వాళ్ళందరినీ మార్చమని.
మొత్తం జాతర మార్చేస్తాను.
Do it.
అవునండి, లేకపోతే డూయిట్లు పాడుకుంటూ కూర్చుంటారు. నువ్వు రావయా?
టవల్.
ఇది కూడా.
అరే ఏంటిది?
ఊళ్ళో వాళ్ళ కళ్ళు పడితే దిష్టి తగులుతుంది.
నీ ఒంటికి దిష్టికి స్టేం తగలదు.
అయ్యో, ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా అసలు వాళ్ళని.
వాళ్ళంతా అలా చూస్తుంటే నీకెందుకు అంత కోపం?
మరి నాకు కాకపోతే ఇంకెవరికి పట్టుకోపోయేదాన్ని నేను.
తప్పండి, అమ్మా నాన్న లేని అనాథ నేను. నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు. అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడకనమ్మడు.
ఏ
ఉందిరా, నువ్వు నా కోసం పంచదార లేని చప్పిడి పాలు తాగుతున్నావా? రే,
నానా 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 నానా,
పెద్దయా ఎక్కడీనా? పెద్దయా పెద్దయా, ఓ ఇక్కడున్నారా? పెద్దయా ఏంటి బస్సు దగ్గర అదోలా మాట్లాడారంట?
అదే
ఇదేంటిది?
అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయాను.
ఏంటి అదోలా మాట్లాడుతున్నారు?
అది నా గొంతు బాగాలేదు.
అది కాదు, ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను.
సరే సరే, నువ్వు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళేది? మీరు పడుకున్నాక మీ కాళ్ళు నొక్కకుండా ఎప్పుడైనా వెళ్ళేనంటి? పట్టు పట్టునాయి, ఓ పట్టు పట్టు వెళ్తాను. ఏంటిది?
అదే నా గొంతు బాగలేదా నాన్న?
అది కాదు, గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబలాడుతున్నాయేంటి? అరే ఏంటి అలా మెరుకులు తిరుగుతున్నారు?
మళ్ళీ తగ్గుతున్నారా అంటే బాగా నిమిషాలు ఉంటుంది. ఉండని చెప్తాను. ఈ అమృతాంజనం గుండెలకేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది. తీయని చెప్తాను, బాగా మర్దం చేస్తానండి.
వద్దు వద్దు, పర్వాలేదు పర్వాలేదు.
అరే తీయమంటుంటారు నువ్వు. అయ్యి బాబోయ్, పెద్దయినా ఇదండి కింద పడిపోయారు.
అయ్యో చిన్నయ్య, ఆరోగ్య చిన్నయ్య, ఏం కాలేదు, చిన్న మైకో, అంత చిన్న మైకో.
పెద్దయినా మైకవా? అయ్యి బాబోయ్,
అయ్యో అరవతంటున్నానా? నేనే కల్పించాను.
నువ్వా?
అవును, నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు.
దేనికి? అమ్మడో, నువ్వు చాలా తప్పుదోవలో వెళ్తున్నావు, అంత మంచిది కాదేమనుకున్నావు. ఇక నీ నాటకాలు ఆపు చాలు.
Hi he man, I know what to do to you man.
Chinnaiah, నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా?
ఎక్కడ తాగాడు? నిన్నే అడుగుతున్నాను, మాట్లాడవేంటి? నిన్నే. Do you love me or not?
అలాగేనండి.
అలాగేనా? అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో, మీరు ఇంగ్లీష్లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను.
ఇదిగో నన్ను చూడు, బాగా చూసుకో. చూడమంటున్నానా? ఇక మీద నన్ను ఇలా చూడలేవు, ఆఖసరిగా చూసుకో. చూసుకున్నావా?
అమ్మడు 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 ఎక్కడికి? అమ్మడు, ఓహో, నువ్వుతో దూకు చావడానికా? మరేం పర్వాలేదు, నేను దూకు కాపాడుతానుగా. దూకు దూకు.
అవన్నీ పాత రోజులు.
అలాగే అలాగే. అయ్యో కర్మ. అయ్యో అమ్మ అమ్మ అమ్మడు తప్పు. అమ్మడు, ఎవరు చూడలేదు కదా. అమ్మడు తప్పు. అమ్మడు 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 ఇది నా మాట. అయ్యో కర్మ. అమ్మడు, ఊళ్ళో మన పరువు పోద్ది, అందరూ చూస్తారు. అమ్మడు బాగుండదు. అయ్యో రామ రామ. అయ్యో ఇదో ఇదో ఇది ఇదో అమ్మడు, ఊళ్ళో ఎవరైనా చూస్తే నాన్నగారు పరువు పోతాయి. ఇదో కట్టుకో.
అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి.
కుదరదు.
అయితే నాన్నగారి పరువు పోనీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
గాలి కోసం
ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు, ఇక్కడ
రాను. ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు కింద స్నానం చేస్తాను. స్నానం. I my Bobby girl.
పంపు కింద ఈ రకంగా పరువు పోద్దాయి. అమ్మడు వచ్చాయి. బాబోయ్, ఒరే అప్పగా,
అయ్యా
చేసిన పని చాలు కానీ అందరూ వచ్చాయండి రా, రండిరా.
ఎందుకండి
అరే కళ్ళు మూసుకోండి రా.
కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి.
సరే అయితే తెరవండి.
ఏమైందండి?
ఒరే ఒరే అటు మాత్రం చూడకండి రా, ఇటు ఇటండి, అందరు ఇటండి, నాకు ఎదురండి, నన్నే చూడండి.
Hi
అంతా వచ్చారు, ఇంకా ఉన్నారా?
వచ్చామండి, మధ్యాహ్నం ఇంకా వస్తారండి.
ఇవాళ ఎవరు అనక్కర్లేదు, మీకు సెలవు.
అయ్యా మరి కూల్ డబ్బులు అండి?
కూలి ఇస్తారా?
అయ్యా మరి పని చేయకుండా ఉత్తినే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండి?
ప్రశ్నలు ఎక్కువ అవుతున్నాయి, రేపటి పనులకు రావాలి లేదా?
పదండ్రా పదండ్రా. పదండ్రా.
నువ్వెక్కడికి రా?
అదేంటో తెలియట్లేదు చిన్నయ్య, అయస్కాంతం వల్ల లాగేస్తుంది.
అయస్కాంతమా సూర్యకాంతం?
చిన్నయ్య గారండి,
రేయ్ నువ్వు ఏంట్రా?
పంపు చెట్ల కొంచెం కాలు కడికెళ్తానండి.
రేయ్ గో, ఎందుకురా
పంపు చెట్లో కాలు కడికెళ్ళకపోతే నా పిల్లం ఏ కిర్తంటుందండి.
ఇది ఇలాగేనా? అమ్ముడు కట్టుకో, అమ్ముడు అబ్బా కట్టుకోమంటుంటే
మన పొలంలో వాళ్ళు తరివేస్తే పక్క పొలంలో వాళ్ళు చూడరా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
మంచి పిల్లవు కదా, చెప్పిన మరి ఉంటా ఉంటగా.
కట్టుకోను. నువ్వు నన్ను కట్టుకుంటేనే నేను అది కట్టుకుంటాను.
అయ్యో అది జరగని పని, నా మాట విని కట్టుకో.
అయితే నేను ఇలాగే ఉంటాను. పో.
అమ్ముడు మరి చిన్నపిల్ల మారం చెక్కు.